5 దశాబ్దాలుగా టూరిజం మరియు హాస్పటాలిటి రంగంలో సేవలందిస్తున్న సదరన్ ట్రావెల్స్ నూతన శాఖను KPHB colony director general of special protection force అధికారి అనిల్ కుమార్ ప్రారంభించారు. హైదరాబాద్ ప్రజల సౌకర్యార్థం అన్ని ప్రయాణ మరియు పర్యాటక అవసరాలకు అనుగుణంగా ఈ కొత్త బ్రాంచ్ను ప్రారంభించడం జరిగిందని సంస్థ డైరెక్టర్ ఆలపాటి వెంకట ప్రవీణ్ కుమార్ వెల్లడించారు. ట్రావెల్ చేసే వారిని దృష్టిలో పెట్టుకుని స్పెషల్ లక్కీ డ్రా సిస్టమ్ సైతం అందుబాటులోకి తెచ్చామని, దానిలో గెలుపొందిన వారికి బహుమతులతో పాటు ప్రయాణ సమయంలో డిస్కౌంట్లు కల్పిస్తామని ఆయన వెల్లడించారు.
విశేష రోజు థర్స్డే గురువారము కేపీహెచ్బి కూడల్లో మంచి సెంటర్లో ఈ బ్రాంచ్ ఓపెన్ చేయడం స్టార్ట్ అవుతుందండి. ఈ నియర్ బై మీకు ఎన్నో ఏరియాస్ నుంచి ఇక్కడ ఈ రెసిడెన్స్ అంటే ఆన్ డిమాండ్ మీద ఈ బ్రాంచ్ ఓపెన్ చేశామండి. ఇక్కడ మన పటాన్చెరు, అటు బిహెచ్ఈఎల్, మియాపూరు, అటు ప్రగతి నగరు, హైటెక్ సిటీ వగైరా ఈ దగ్గర ఉన్న కొంతమంది గచ్చిబౌలి నుంచి కూడా వాళ్ళ నుంచి ఎంతోమంది కస్టమర్స్, మా రెగ్యులర్ కస్టమర్స్ 50 ఇయర్స్ నుంచి ట్రావెల్ చేసేవాళ్ళు ఇటుపక్క కూడా ఆఫీస్ ఓపెన్ చేస్తే బాగుంటుందని కేపీహెచ్బి మేము ఎన్నుకున్నామండి. ఇంకా ముందు ముందు ఇంకా కొన్ని బ్రాంచెస్ స్ప్రెడ్ చేసే అవకాశం కూడా ఉందండి. అండ్ ఈ ఆఫీస్కి వస్తే మీకు ఫ్యామిలీతో మీరు మోస్ట్లీ శ్రీలంకలో ఎక్కడెక్కడ తిరిగారో ఆ ప్లేసెస్ అన్ని మ్యాక్సిమం కవర్ చేస్తున్నామండి. అదేవిధంగా శక్తిపీఠ, సాంకరీదేవి శక్తిపీఠం ఉంది ట్రింకుమల్లి, అది కూడా కవర్ చేస్తున్నాం. కొలంబో నుంచి టూర్ స్టార్ట్ అవుతుందండి. ఒక 7 డేస్లో కవర్ చేసి తీసుకొస్తున్నాం. అదేవిధంగా మీకు థైలాండ్ ఇండియన్ ఫుడ్డే ఉంటుందండి. బ్రేక్ఫాస్ట్ నుంచి డిన్నరు, ఎక్కడ ఫుడ్ తెలుగు మాట్లాడే గైడు, తెలుగు, తమిళ్, కన్నడ, ఈ సౌత్ ఇండియన్లో ఈ రెండు భాషలు కంపల్సరీ వస్తాయండి. ఇది కాకుండా ఆఫ్కోర్స్ ఇంగ్లీష్, హిందీ వాళ్ళు కూడా మేనేజ్ చేస్తారు. ఈ ఇంటర్నేషనల్ టూర్స్లో చాలామందికి పాస్పోర్ట్ ఉండదు, ఆ పాస్పోర్ట్ ఇప్పించే హెల్ప్ చేస్తుంటామండి. వీసా అయితే మేము టూర్ ఇంక్లూషన్ వీసా కూడా మేము వాళ్ళకి వీసా వచ్చే
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.